అన్న నమస్తే, ఏం పేరు మీది?
నా పేరు నాగిపోగు సుధాకర్, కడప జిల్లా బద్వేల్ టౌన్.
ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి ప్రధానంగా మీ సమస్య ఏందంటారు ఇక్కడ?
సమస్య భూమి సమస్య ఉంది సార్ మాకు. భూమి సమస్య అంటే మా భూమి రెండు ఎకరాల ఎనభై తొమ్మిది సెంట్లు మా తల్లిగారి నాగిపోగు గోపులము పంతొమ్మిది వందల ఎనభై రెండులో కొను రిజిస్టర్ భూమి. కానీ ఈ మధ్యకాల సమయంలో ఎర్రగల్ల గోపాలస్వామి అని మున్సిపాలిటీ వైస్ చైర్మన్, ఆయన municipality vice chairman Kadapa Badvel టౌన్లో మున్సిపాలిటీలో వైస్ చైర్మన్.
ఏ Kadapa బద్వేల్ టౌన్లో
కానీ ఆయన సార్ ఆయన వచ్చి మున్సిపాలిటీ వైస్ చైర్మన్ అయిందన్న ఆ వైసీపీలో మున్సిపాలిటీ వైస్ చైర్మన్ మా భూమి అక్రమంగా ఆక్రమించుకొని ఫోర్ జీబీ రిజిస్టరు ఎకరా డీకెట్ అని, నా రిజిస్టర్ భూమి అయితే డీకెట్ అని ఎక్కించుకున్నారు. ఆ రిజిస్టర్ ఆఫీస్ కూడా చాలా మోసంగా జరిగింది, దానికి అన్నీ బయట పెట్టారు. కానీ ఈ గోపాలస్వామి అనేది ఆక్రమించుకొని అక్రమ కట్టకాలు కట్టగా నేను కోర్టుకు వేసుకున్నా. కోర్టుకు కింది కోర్టు ఇంజక్షన్ కేసు అయిపోయేంత వరకు ఇంజక్షన్ ఇచ్చారు. తర్వాత గత ప్రభుత్వం తిరిగా నేను హైకోర్టు కూడా రిట్ పిటిషన్ అయితే స్టేటస్ స్టేటస్ కంటిన్యూ చేయమని స్టేటస్ కో ఇచ్చిండ్రు.
స్టేటస్ కో ఇచ్చారు.
స్టేటస్ కో ఇచ్చే కానీ గతంలో గతంలో ఉన్న మున్సిపాలిటీ కమిషనర్ కానీ ఎంఆర్ఓ కానీ కలెక్టర్ ఆర్డీఓ కానీ ఆర్డీఓ గారు కూడా ఎన్ని అర్జీలు పెట్టినా కానీ పని ఆఫ్ చేసిందిలే, కడతానే ఉన్నారు. ఎంత తిరిగి తిరిగి విజయవాడ తిరిగినా ఒక collector office Kadapa Kadapa collector office Badvel M R O గారు ఎంత తిరిగినా న్యాయం జరగలే. మళ్ళీ ఈ స్టేట్ ఎప్పుడైతే మళ్ళీ ఆర్డీఓ గారు ఆఫ్ చేసిండ్రో ఈ ఈ మూడు నెలల్లో ఈ ప్రభుత్వం వచ్చినా కూడా లెక్క చేయకుండా కోర్టు ధిక్కరించి మళ్ళీ ఈ ఈ మున్సిపల్ కమిషనర్ కొత్తగా వచ్చినా ఇప్పుడు ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ అన్ని అర్జీలు పెట్టినా మాకు సమాధానము వెంటనే ఈ ఆర్ఏ ఈఆర్ఓ ఈఆర్ఓ ఏం చేస్తారంటే ఆ భూమి కొంచెం మీ సర్వే నెంబర్ కాదని మమ్మల్ని ఇట్లా పేదోళ్ళమైందానా, మేము దళితులము, మాకు ఎలాంటి చదువు లేదు. ఈ ఈఆర్ఓ ఆర్ఏ ఈఆర్ఓ ఏం చేస్తారంటే ఈ భూమి మీకు సర్వే నెంబర్ వేరని మార్చి మార్చి ఈఆర్ఓలు లో ఎంఆర్ ఆఫీసులు ఉండే వాళ్ళు కూడా చాలా మంది
అంటే పాత మున్సిపల్ కమిషనర్తో కుమ్మక్కయ్యి ఇదంతా చేస్తున్నారంటారు మీరు.
చేస్తాను చేస్తాను. ఇప్పుడు వచ్చిన మున్సిపాలిటీ కమిషనర్ ఎంఆర్ఓ కూడా ఇప్పుడు లోపల లోపల ఉండేవాళ్ళు ఈ పని ఈఆర్ఓ గతంలో ఉండే వాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే మనకు ఫేవర్గా రారు. కోర్టులో ఉందంటే ఈ చూసేది అర్జీలు పెట్టి ఆ కలెక్టర్ అర్జీ పెడితే రాసి ఏదో ఒకటి రాసి పంపిస్తారు. వెంటనే గ్రీమ్స్లో పోతే పరిష్కారం రాదు. ఫోటోలు తీసుకునేది, పోతానే ఫోటోలు తీసుకునేది, ఆ ఫోటోలు వెంటనే కలెక్టర్ పంపించేది, నీది పరిష్కారం కోర్టులో ఉంది, కోర్టులో చూసుకోకు అంటారు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక కడప, బద్వేలు మరి ముఖ్యమంత్రి సొంత జిల్లా, మరి ఆ ముఖ్యమంత్రి దగ్గర కలి కలవలేదంటారా మీరు?
ముఖ్యమంత్రి కలిసేదానికి ఇంత జగన్మోహన్ రెడ్డికి పేదలమైన మమ్మల్ని ఎలా ఎప్పుడు విజయవాడ వచ్చాము ఈ విధంగా మాట్లాడే అవకాశం మాకు ఇవ్వలేదు.
జగన్మోహన్ రెడ్డి ఎందువల్ల అంటారు? ఆయన పేదల మనిషిని అని చెప్పుకుంటాడు కదన్నా.
పేదల మనిషి చెప్పిండు కానీ చాలాసార్లు గ్రీమ్స్ ఇక్కడ కూడా సీఎం దగ్గర పెట్టాను నేను, సరే పేదలకు అన్నాడని పెట్టాను. కానీ ఆ ఇంటి దగ్గర పైన తీసుకుపోతారు, ఆ అర్జీ కలెక్టర్ కలసమంటాడు, కలెక్టర్ ఇచ్చానే కలెక్టర్ దాన్ని పట్టించుకోడు, నేను పైకి పంపించినామంటారు, మళ్ళీ కోర్టులో చూసుకోమంటారు.
పట్టించుకోరు.
కోర్టుకు పోసే స్వామితి మాకుందా, ఒకరోజు కూలికి పోతే నేను నా బిడ్డలు మా కుటుంబం జరుపుకోవాలి.
బాగా మేము కుటుంబం జరుపు ఒకరోజు కూలికి పోతే మాకు వచ్చే కూలీలో.
అన్న దళితులకు మేనమావనని చెప్పాడు కదన్నా, మీకు ఆ మాత్రం కూడా సాయం చేయలేకపోయాడు అంటారా మరి మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి?
అదే చెప్పాను కదా సార్, నేను ఎన్నోసార్లు విజయవాడ ఛార్జీ మాకు ఛార్జీ వెయ్యి రూపాయలు ఖర్చు, రూములు అంతా ఒక రోజుకు రెండు వేలు ఒకటి అయింది. ఆ మేము నాలుగు రోజులు పని పోతే కానీ సంపాదించుకోలేము, మాకు వచ్చే నాలుగు వందల్లో. కానీ మేము ఎంతో ఆశతో వచ్చాము ఇక్కడికి, చాలాసార్లు వచ్చాము, గతంలో కూడా వచ్చాము. మున్సిపాలిటీ వైస్ చైర్మన్ కూడా పెట్టి పెట్టినాం. వైస్ వైసీపీలో వైస్ చైర్మనే మాకు నేనేం చేస్తానని చెప్పి మున్సి ఇక్కడ పార్టీ తరఫున వచ్చినాము. సార్ ఇంటి సార్ ఇంటి దగ్గర పైనే పోయాము, కానీ మాకు న్యాయం జరగలే. ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో కూడా వచ్చినా కానీ కడతానే కటకాలతో ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ కానీ మున్సిపల్ కమిషనర్ కూడా చెప్తే దానికి రెస్పాన్స్ ఇస్తారు. ఈ ఈఆర్ఓ ఏం చేస్తానంటే ఎంక్వైరీ పోకుండా గబగబా రాసేది కలెక్టర్ పంపిస్తాడు. ఇప్పుడు కూడా నేను అన్యాయం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇక్కడ పార్టీ తరపు వచ్చేయాలక నాకు సార్ ఫోన్ చేసి ఈరోజు మున్సిపల్ కమిషనర్ కానీ ఎంఆర్ఓ కానీ ఇప్పుడు మాకు న్యాయం చేస్తారని, నాలాంటి పేదవాళ్ళు ఎంతమందో, ఎందుకంటే కూలికి పోతే మాకు పూట కడగాలి. అందుకే మన సీఎం గారికి తెలియపరిచేయమనగా మనం ముఖ్యమంత్రి సీఎం గారికి అలాంటి నిరుపేదలు ఛార్జీలు లేకనో పూట గడుచుకుని వస్తారు, వాళ్ళకు ఒక కమిటీ ఏర్పాటు చేసి
అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి మీరు కలిసారా, పైన కలిసారా?
పైన కలిసాం సార్ను.
మరి నా న్యాయం చేస్తామని చెప్పారా?
వెంటనే ఫోన్ చేశారు, వెంటనే ఫోన్ వెంటనే ఫోన్ చేసి ఇమీడియట్ మాట్లాడిండు.
వెంటనే ఫోన్ చేశారు.
స్టేషన్లో ఉంది ఒక దళితుడు పేదవాడు వచ్చినప్పుడు దానికి రెస్పాన్స్ ఏమి ఇచ్చిన అడిగితే, సార్ ఏదో అవన్నీ నాకు సంబంధం లే, నువ్వు చదివావా కోర్టు చదివావా అని అడిగారు. లేదు సార్ నువ్వు వెంటనే అప్పుడు ఆ సార్ అరిచి ఇది సమస్య పరిష్కారం ముందు ఆఫ్ చేయి, vice chairman municipality vice chairman వైసీపీలో అని ఎవరైనా కానీ ముందు పని మీ డ్యూటీ మీరు చేయాలా, ఒక పేదవాడు వచ్చినప్పుడు అర్జీ పెట్టినప్పుడు న్యాయం చేయాలని సార్ని ఇప్పుడే దండించారు. ఎమ్మ బద్వేలు ఎంఆర్ఆవు కలెక్టర్ కూడా ప్రతి ఒక్కరిని అలాంటి పేదవారికి న్యాయం చేయాలి. అర్జీ పెడితే ఆ అర్జీకి సమాధానము ఎలా ఉండాలి, ఊరికి ఫోటోలు తీసుకొని పెడితే అని కాదు. పేదవాడు వచ్చినప్పుడు పేదవానికి వానికి పూట ఖర్చుగా వచ్చిండు ఛార్జీ కడపోవాలన్నా
ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు ఇక్కడ దాకా వచ్చారు, మీకు న్యాయం జరిగిద్ది అని నమ్మకం ఉందంటారా? ఇప్పుడు జరిగింది జరిగిందంటారు.
న్యాయం జరిగింది. ఈరోజు జరిగింది. మున్సిపాలిటీ కమిషనర్ కూడా వెంటనే ఫోన్ చేసి నాకు కలుసు అని చెప్పారు, నన్ను కలుసు అని చెప్పారు.
మీకు కాల్ చేశారు డైరెక్ట్ గా.
డైరెక్ట్ కాల్ చేశారు. ఇక్కడ ఫోన్ పోతానే అక్కడి నుంచి ఫోన్ చేశారు. గతంలో అట్లా చేసేవాళ్ళు లేరు. మళ్ళీ పోయినా కూడా అక్కడికి ఎందుకు పోయినా, కానీ ఇప్పుడు నేను ఆ పని స్టాప్ చేశాను సార్, పని అంతా ఆగిపోయింది, పని ఆఫ్ చేస్తాను నేను కానీ సార్ చెప్పారు. సార్ గారు నాకు వెంటనే ఫోన్ చేశారు. ఎంఆర్ఆవు సార్ నువ్వు కలుస్తా, ఎస్సీ కమిషన్ కాడి నుంచి వచ్చినా కానీ ఎంఆర్ఆవు నేను హాజరైనా పదిహేడు యాభై తొమ్మిది పదిహేడు యాభై తొమ్మిది బారు వన్నులో రెండు ఎకరాల ఎనభై తొమ్మిది రెండు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు ఉంది. ఢిల్లీ నేషనల్ ఎస్సీ కమిషన్ కాడి నుంచి వచ్చింది వచ్చింది వచ్చినా కానీ దానికి కలెక్టర్ గారికి ఇమీడియట్ నాకు పంపించమంటే సారు ఎంఆర్ఓ సారు నేను హాజరైనా.
అంటే ఇప్పుడు అదంతా ఓకే, ఎస్సీ కమిషన్ నుంచి ఓకే, మీరు హాజరయ్యారు, అక్కడ పని కాలేదు. మరి ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక ఫోన్ వెళ్ళంగానే మీకు తిరిగి మీకు అక్కడ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది అంటే కనుక మీకు న్యాయం జరిగింది, మున్సిపల్ కమిషనర్ నుంచి వచ్చింది అంటే కనుక మీకు న్యాయం జరిగిద్దని నమ్మకం ఉందంటారా?
మున్సిపల్ కమిషన్ న్యాయం జరుగుతుంది నాకు ఇంక మెట్ట. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో అధికారులు ఖచ్చితంగా న్యాయం చేస్తారు, నాకు నమ్మకం ఉంది. మన
అంటే మరి ఇప్పుడు చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి నేను మీ మనిషిని, మీ దళితుల్లో మీ వ్యక్తిని అని చెప్పుకునే వ్యక్తి ఆ రోజు మీకు న్యాయం చేయలేకపోయాడు. మరి మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మరి వీళ్ళు మీకు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎలా చూడాలంటారు? రెండు ప్రభుత్వాల మధ్య తేడా మీకేం కనిపించింది అంటారు?
రెండు పద ఈ దళితులకు న్యాయం చేయాలంటే ఒక టీడీపీ ప్రభుత్వంలోనే ఒక ఎస్పీ కాడికి పోయినా డిఎస్పీ కాడికి పోయినా కరెక్ట్గా తీసుకుంటారు, కోగబెడతారు ఈ టీడీపీ ప్రభుత్వంలో.
అంటే మరి మీ ప్రాంత ముఖ్యం మీ ప్రాంత వ్యక్తి ముఖ్యమంత్రిగా చేశాడు, మరి ఆయన మీకు న్యాయం చేయలేకపోయాడు. మరి ఇప్పుడు చిత్తూరు జిల్లా వ్యక్తిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మీకు న్యాయం చేయగలరని మీరు భావిస్తున్నారు?
భావిస్తున్నాం సార్, భావిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక ఎన్నోసార్లు గత ప్రభుత్వం తిరిగినా నేను న్యాయం జరగలే.
మరి ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత?
ఈ ప్రభుత్వంలో ఇదే ఫస్ట్ రావడం పార్టీ ఆఫీస్కు, నాకు అన్యాయం జరిగిందని. కానీ ఈరోజు మా మున్సిపల్ కమిషనర్ ఎంఆర్రావు సార్ గారు, కలెక్టర్ కానీ ఇంక మీట అలాంటి పేదలకు న్యాయం చేయాలి, మా భూములు మాకు ఇప్పించి, అంటే సీఎం గారు దీనికోసం ఒక సపరేట్గా పేదలకు అని ఒక సపరేట్ టీం టీంని ఏర్పాటు చేసి ప్రజల సమ పేదవాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కారం అయ్యేటట్టు ఒక టీంని ఏర్పాటు చేసి జరపాలని మేము విన్నపించుకుంటూ నమస్కారాలతో ప్రార్థించుకుంటున్నాము.
Thank you.